సరైన జ్ఞానాన్ని అందించారు. పనికి రానిది తీసేస్తే ప్రతి రాయి ఒక శిల్పమే అన్నట్టుగా, పనికి రాని తీసేస్తే ప్రతి మానవుడు దేవుడే అనేది అతని ద్వారా మనం తెలుసుకోవచ్చు జ్ఞానాన్ని. రెండు సాధనలు ఎక్కువగా అతను తన బోధనలు, పత్రిజీ గారు ప్రపంచానికి అందించిన బోధనలో రెండు సాధనలు ఉంటాయి. ఒకటి అంతర్ముఖ సాధన, ఒకటి బహిర్ముఖ సాధన, రెండు ఉంటాయి. అంతర్ముఖ సాధన ఏంటంటే ధ్యానం, స్వాధ్యాయం, పిరమిడ్ శక్తి, శాకాహార సేవ, ప్రకృతితో సహజీవనం గడపడం. దీని ద్వారా మనం అంతర్ముఖ సాధన చేస్తూ, నిష్కామ కర్మ ద్వారా బహిర్ముఖ సాధన చేస్తూ, మధ్య మార్గంగా బహిర్ముఖ సాధన చేస్తూ మనలో ఉన్నటువంటి మలినాలను తీసేస్తే మనం ఆధ్యాత్మికంగా ఎదుగుతామన్నది పత్రిజీ గారి యొక్క అం సందేశం, అతని యొక్క బోధన. ఇక్కడ ఎప్పుడైతే రెండు ఉంటాయి, ఒక సార్ చెప్పినట్టుగా, బాలెడ్ సార్ చెప్పినట్టుగా, పతనం అవడానికి ప్రగతి అవడానికి కారణం మనమే. రెండు ఉంటాయి, ప్రగతి ఉంటుంది, పతనం ఉంటుంది. ఎక్కడైతే ఇంబ్యాలెన్స్ వస్తుందో అక్కడ పతనం జరుగుతుంది. మనం సరియైన జ్ఞానంతో, సరియైన ధ్యానంతో కనుక మన జీవనాన్ని కొనసాగిస్తే మనం పతనం కావడానికి అవకాశం ఉండదు, ప్రగతియే సాధ్యమవుతుంది. ప్రగతి కావాలంటే రెండు సాధనలు చేయాలి, అంతర్ముఖ సాధన చేయాలి, బహిర్ముఖ సాధన చేయాలి. అంటే బహిర్ముఖ సాధన నిష్కామ కర్మ, అన్ని తానే చేస్తూ క్రియేట్ ఇతరులకు ఇవ్వడమే. అంటే ఇక్కడ ఆధిపత్య ధోరణి అనేది ఎప్పుడైతే తీసేస్తే అప్పుడు ప్రగతి సాధ్యమవుతుంది, అప్పుడు అంతరంగ శుద్ధి అవుతుంది. అప్పుడు మనం మధ్య మార్గం ద్వారా మనము మనల్ని ఉన్నతంగా తీర్చిదిద్దుకొని సత్యం నేనే అయి ఉన్నాను అనేది ఎప్పుడైతే మనకు ఈ జ్ఞానం అనుభవంలోకి వస్తే అప్పుడే మనం దేవుళ్ళగా మారుతాం, నిజమైన ఆధ్యాత్మిక జీవనాన్ని కొనసాగిస్తాం. ఈ చిన్న అవకాశం ఇచ్చినటువంటి నరసింహ గారికి, Gajwel pyramid spiritual society movement గారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.